పునీత మదర్ తెరెసా. పునీత మదర్ తెరెసా కరుణ, నిస్వార్థ సేవ యొక్క దీపస్తంభం. 20వ శతాబ్దపు అత్యంత గౌరవనీయమైన వ్యక్తులలో ఒకరిగా నిలుస్తుంది. ఆపదలు లేని హృదయంతో జన్మించిన ఆమె తన అచంచలమైన ప్రేమ, సంరక్షణతో ప్రపంచంలోని చీకటి మూలాలను వెలిగిస్తూ తన జీవితాన్ని పేదలలోని పేదవారికి అంకితము చేసింది. ఆమె ప్రగాఢమైన వినయం, అవిశ్రాంతంగా పనిచేయడం ద్వారా ఆమె దయ యొక్క సజీవ స్వరూపంగా మారింది. సమాజం మర్చిపోయిన వారికి చేరువయ్యింది. ఆమె చేసే ప్రతి పనిలో ప్రేమ యొక్క పరివర్తన శక్తిని మనందరికీ గుర్తు చేస్తుంది. ప్రారంభ జీవితం. పునీత మదర్ తెరెసా ఆగస్టు 26, 1910న అప్పటి ఒట్టోమన్ సామ్రాజ్యం, అనగా ప్రస్తుతం నార్త్ మెసిడోనియా భాగమైన స్కోప్జేలో ఆగ్నెస్ గోంక్షే బోజాక్షిగా జన్మించారు. చిన్నప్పటి నుండి ఆమె దేవునికి, పేదలకు సేవ చేయాలని లోతైన పిలుపునిచ్చింది. 18 సంవత్సరాల వయస్సులో ఆమె ఐర్లాండ్లోని సిస్టర్స్ ఆఫ్ లోరెటోలో చేరింది. అక్కడ ఆమె పునీత తెరెసా ఆఫ్ లిసియక్స్, తర్వాత సిస్టర్ మేరీ తెరెసా అనే పేరును పొందింది. భారతదేశంలో వేదవ్యాపక పని. 1929లో మదర్ తెరెసా భారతదేశానికి చేరుకుంది. అక్కడ ఆమె డార్జిలింగ్లో తన నవ విద్యను ప్రారంభించింది. ఆమె కోల్కతాలోని సెయింట్ మేరీస్ హై స్కూలులో దాదాపు 20 ఏళ్ల పాటు బోధించింది మరియు కాన్వెంట్ గోడల వెలుపల చూసిన పేదరికాన్ని ఆమె తీవ్రంగా కదిలించింది. సెప్టెంబర్ 10, 1946న డార్జిలింగ్కు ఒక రైలు ప్రయాణములో ఆమె తన కాన్వెంట్ను విడిచిపెట్టి పేదవారి మధ్య నివసించడానికి పిలుపు లోపల పిలుపుగా వర్ణించిన దానిని అనుభవించింది. మిషనరీస్ ఆఫ్ చారిటీని స్థాపించడం. 1950లో మదర్ తెరెసా మిషనరీస్ ఆఫ్ చారిటీని స్థాపించారు. ఇది పేద సాధులకు సేవ చేయడానికి అంకితం చేయబడిన ఒక మతపరమైన సమ్మేళనం. భారతదేశం అంతటా, చివరికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలకు దాని పరిధిని విస్తరించింది. మదర్ తెరెసా యొక్క పనిలో జబ్బు పడిన వారు, మరణిస్తున్నవారు, అనాథులు మరియు కుష్ఠవ్యాధి బారిన పడిన వారి సంరక్షణ కూడా ఉంది.
ఆమె కరుణ, అంకితభావం, అలసిపోని సేవ ఆమెను స్వచ్ఛంద సేవ కార్యక్రమాలకు ప్రపంచ చిహ్నంగా మార్చాయి. గుర్తింపు. మదర్ తెరెసా తన పనికి 1979లో నోబెల్ శాంతి బహుమతితో సహా అనేక అవార్డులను అందుకుంది. ఆమె కీర్తి ఉన్నప్పటికీ ఆమె వినయపూర్వకంగా ఉంటూ ఎల్లప్పుడూ తాను సేవ చేసిన వారి అవసరాలపై దృష్టిని మరల్చింది. ఆమె సెప్టెంబర్ 5, 1997న కన్నుమూసింది. సెప్టెంబర్ 4, 2016న పోప్ ఫ్రాన్సిస్ చేత పునీతురాలిగా ప్రకటించబడింది. ఆమె జీవితంలో స్ఫూర్తిదాయకమైన క్షణాలు. పిలుపు, లోపల పిలుపు. రైల్లో డార్జిలింగ్కు వెళుతున్నప్పుడు పేదలలోని పేదలకు సేవ చేయమని యేసు నుండి నేరుగా పిలుపునిచ్చిన క్షణం ఒక మలుపు. ఈ లోతైన అనుభవం ఆమెను కాన్వెంటులోని సౌకర్యాలను విడిచిపెట్టి అత్యంత అట్టడుగు వర్గాలకు తన జీవితాన్ని అంకితం చేసేలా చేసింది. మిషనరీస్ ఆఫ్ చారిటీ స్థాపన. కేవలం కొద్దిమంది కన్యా స్త్రీలు మరియు మరణిస్తున్న వారి కోసం ఒక చిన్న ఇల్లుతో ప్రారంభించింది. మదర్ తెరెసా ఆశ్రయం ప్రపంచ ఉద్యమంగా ఎదిగింది. అఖండమైన అసమానతలను ఎదుర్కొనే విశ్వాసం, సంకల్పం, శక్తిని చూపుతుంది. నోబెల్ శాంతి బహుమతి అంగీకార ప్రసంగం. మదర్ తెరెసా తన ప్రసంగంలో ప్రేమ, కరుణ గురించి మాట్లాడింది. పేదల బాధలను పట్టించుకోవాలని ప్రపంచాన్ని కోరారు. మీరు 100 మందికి ఆహారం ఇవ్వలేకపోతే ఒకరికి మాత్రమే ఆహారం ఇవ్వండి అనే ఆమె మాటలు ఆమె వేద వ్యాపకం యొక్క సరళత, లోతుతో ప్రతిధ్వనిస్తాయి. మరణిస్తున్న వారితో పనిచేయండి. ఆమె జీవితంలో అత్యంత స్ఫూర్తిదాయకమైన అంశాలలో ఒకటి మరణిస్తున్న వారితో. ముఖ్యంగా కోల్కతాలోని కాళీఘాట్ హోమ్ ఫర్ the డైయింగ్లో ఆమె చేసిన పని, సమాజం తిరస్కరించిన వారిని ఆలింగనం చేసుకోవడంలో ఆమె నిర్భయత్వం, మానవ గౌరవం పట్ల గాఢమైన ప్రేమ మరియు గౌరవాన్ని ప్రదర్శించింది.
ఆమె ఆధ్యాత్మిక పోరాటాలు. విశ్వాసానికి చిహ్నంగా ఉన్నప్పటికీ మదర్ తెరెసా చాలా కాలం పాటు ఆధ్యాత్మిక చీకటిని అనుభవించారు, దేవునికి దూరమయ్యారు. ఈ పోరాటాల ద్వారా ఆమె పట్టుదల, ఆమె విశ్వాసం, నిబద్ధత యొక్క బలానికి శక్తివంతమైన నిదర్శనం. పునీత మదర్ తెరెసా నుండి నేర్చుకోవలసిన జీవిత పాఠాలు. పనులలో కనికరం. నిజమైన కరుణ కేవలం సానుభూతిని అనుభవించడమే కాకుండా బాధలను తగ్గించడానికి స్పష్టమైన చర్యలు తీసుకోవడం అని మదర్ తెరెసా జీవితం మనకు బోధిస్తుంది. వినయంతో సేవ. మదర్ తెరెసా ప్రపంచవ్యాప్తి ఖ్యాతి పొందినప్పటికీ మదర్ తెరెసా వినయంగా ఉంటూ ఇతరులకు సేవ చేయడంపై దృష్టి సారించింది. ఆమె జీవితం వినయం యొక్క ప్రాముఖ్యతను మరియు మన స్వంత అవసరాల కంటే ఇతరుల అవసరాలకు ప్రాధాన్యతనిస్తుంది. విశ్వాసంలో పట్టుదల. ఆధ్యాత్మిక అంధకారంలో కూడా మదర్ తెరెసా తన పనిని కొనసాగించింది. విశ్వాసంలో పట్టుదల చాలా కీలకమని చూపిస్తుంది, ముఖ్యంగా మనం దేవునికి దూరమైనప్పుడు. ప్రతి జీవితం యొక్క విలువ. మదర్ తెరెసా ప్రతి వ్యక్తిని వారి పరిస్థితులతో సంబంధం లేకుండా గౌరవంగా చూశారు. ప్రతి జీవితం విలువైనది మరియు గౌరవం మరియు సంరక్షణకు అర్హమైనది అని గుర్తు చేస్తుంది. దయ యొక్క చిన్న చర్యలు. మంచి ప్రేమతో చేసే చిన్న పనులు పెద్ద మార్పును కలిగిస్తాయి అనే ఆమె తత్వశాస్త్రం మనం ఉన్న చోటే ప్రారంభించమని, మన వద్ద ఉన్న దానితో ప్రపంచంలో సానుకూల ప్రభావం చూపేలా ప్రోత్సహిస్తుంది. మదర్ తెరెసా జీవితం రోజువారీ జీవితంలో సువార్తను జీవించడానికి ప్రేమ, దయతో కూడిన చర్యల ద్వారా ప్రపంచాన్ని మార్చడానికి ఒక గొప్ప ఉదాహరణ.